Nellore జిల్లా కలువాయి మండలం ఉయ్యాలపల్లి గ్రామ సమీపంలోని తెలుగుగంగ కాలువకు గండిపడే అవకాశం ఉండడంతో అధికారులు హుటాహుటిన ఇసుక బస్తాలతో గండి పడకుండా చర్యలు చేపట్టారు. వివరాల్లోకి వెళ్తే సోమశిల జలాశయం నుంచి కండలేరు వెళ్లే ఈ కాలువ నలభై ఐదు కిలోమీటర్లు ఉంది. ఇక్కడ నుంచి ప్రతి ఏటా చెన్నైకి త్రాగునీరు, అలాగే చిత్తూరు, తిరుపతి జిల్లాలకు వ్యవసాయం కొరకు నీటిని సోమశిల జలాశయం నుంచి కండలేరుకు స్టాక్ చేస్తారు. ఈ కండలేరు డ్యాంకి ఈ తెలుగు గంగ కాలువ ద్వారా ప్రతిరోజు ఒక టీఎంసీ నీటిని పంపే విధంగా ఉంది. గత ప్రభుత్వంలో దీన్ని ఎక్స్టెన్షన్ చేసి రెండు టీఎంసీ నీటిని పంపే విధంగా రూపొందిస్తున్నారు. కానీ ప్రభుత్వం నుంచి నిధులు రాక పనులు ముప్పై శాతంలోనే పూర్తయ్యాక ఆపేశారు. కానీ పూర్తయ్యాక వదలాల్సిన రెండు టీఎంసీల నీరు పూర్తి కాకముందే అధికారులు సోమశిల డ్యాంకు భారీగా వరద నీరు వస్తూ ఉండడంతో ఎక్కువ నీటిని విడుదల చేయడంతో పలు చోట్ల గండ్లు పడే అవకాశం ఉంది. ఇప్పుడు కలువాయి మండలం ఉయ్యాలపల్లి వద్ద పన్నెండు పాయింట్ ఆరు కిలోమీటర్ల వద్ద గండిపడే అవకాశం ఉందని అధికారులు హుటాహుటిన స్పందించి ఇసుక బస్తాలతో గండి పడకుండా చర్యలు చేపట్టారు. ఇప్పటికే అయినా ఉన్నతాధికారులు స్పందించి ఇలాంటి ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నారు.